హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. Welcome back to my channel.
మేమైతే ఇక్కడ ఉదయాన్నే రెండున్నరకి లేచాము భోగి మంటలు వేయడానికి అని చెప్పి. మేము మేము మా ఇంటి పక్కన చుట్టుపక్కల మొత్తం వీధిలో అందరూ కూడా భోగి మంటలు వేశారు. వేసిన తర్వాత ముగ్గులు అయితే వేసామండి. అసలు పండగ వచ్చిందంటే ముగ్గులు వేయడానికి మాత్రం తీరికే ఉండదు. ఉదయం ఎప్పుడు రెండున్నర నుంచి, తెల్లవారుజామున రెండున్నర నుంచి కూర్చుంటే మార్నింగ్ సెవెన్ అయినా కూడా ముగ్గులు అనేది వేస్తూనే ఉన్నాము. ఇదైతే మా ఇంట్లో ఉన్న గుమ్మడి చెట్టు అండి. మధ్యలో మనకి గొబ్బెమ్మతో పాటు కలిపి గుమ్మడి పువ్వు కూడా పెడతాం కదా, అందుకని నేను ఈ గొబ్బెమ్మలో గుమ్మడి పువ్వును అయితే తీసుకొచ్చాను. చాలా పెద్దదిగా ఉంది కదా. అసలు భోగి పండుగ వస్తుందంటే చిన్నప్పటి నుంచే అదొక ఎగ్జైట్మెంటు. ఎప్పుడెప్పుడు లేచి ఎప్పుడెప్పుడు భోగి మంటలు వేస్తామా, అసలు డే మొత్తం కూడా భలే హ్యాపీగా ఉంటుంది. అదొక ఎంజాయ్. అందరితో కలిసి తిరిగి బాగా గేమ్స్ ఆడుకుని ఇలా అందరూ చుట్టాలందరూ వస్తారు కదా, అదొక సరదా సరదాగా హ్యాపీ మూమెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ మా పిల్లలకైతే భోగి స్నానాలు చేపిస్తున్నాము. నాకే పండగలు అంటే ఇంత సరదా అంటే ఇంకా మా పిల్లల్ని అయితే ఇంకా చెప్పనవసరం లేదు. అసలు ఎప్పుడెప్పుడు స్నానం చేయిస్తావు, ఎప్పుడు కొత్త బట్టలు వేస్తావు మాకు, మేము గేమ్స్ ఆడుకోవడానికి. మా ఊర్లో ప్రతి అంటే ప్రతి పండక్కి కూడా ఒక ఈవెంట్ లాగా చేస్తారు ఫెస్టివల్కి. ప్రతిరోజు కూడా మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు కూడా చిన్నపిల్లలకి గేమ్స్, ముగ్గులు పోటీలు చాలా బాగుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళడానికి వీళ్ళైతే చాలా కంగారు పడిపోతున్నారు. సరే అని చెప్పి ఇంకా వీళ్ళకి స్నానాలు చేసి రెడీ చేయించి భోగిపళ్ళు వేయడానికి అయితే కూర్చోబెట్టాను. అసలు మా వాడైతే అస్సలు ఒక్క నిమిషం కూడా కుదురుగా కూర్చునేది లేదు. ఇంకా ఫస్ట్ అయితే నేను భోగిపళ్ళు పోసాను, తర్వాత ఇంట్లో అందరూ కూడా వచ్చి పోసారన్నమాట. నా చిన్నతనంలో అయితే నేను మా అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కలిసి ఆవు పేడ తీసుకొచ్చుకుని చిన్న చిన్న పిడకలు చేసేవాళ్ళము. భోగి మంట వేస్తే కనుక అందులో కలిసి అందరూ ఒకేసారి వెయ్యాలి అని చెప్పి ఎవరి దండ అయితే పెద్దగా ఎక్కువ పిడకలు ఎవరు గుచ్చారా అని చూసుకునే వాళ్ళము. పోటా పోటీగా ఆ పిడకలన్నీ గుచ్చి భోగి మంటల్లో వేయడానికి అని చెప్పి రెడీ చేసేవాళ్ళము. కానీ ఇక్కడైతే ఆవు పిడకలు ఎవరు తయారు చేయలేదు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఏదో జస్ట్ అందరూ ఎవరికి వాళ్ళే మంటలు వేసారు ఇక్కడ. అక్కడ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అలా కాదు, ఒక రోడ్లో ఒక వీధి మూలలో ఎక్కడో చోట ప్రతి వీధికి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొచ్చి మనకి భోగి మంట వేస్తారు కదా, పెద్దది, పెద్ద పెద్ద కొయ్యలతో అలా వేస్తారు. ఇంకా ఇంట్లో హడావిడి మొత్తం అయిపోయింది, వండుకొని తినడం అంతా అయిపోయింది. ఇంకా సాయంత్రం ఈవినింగ్ ఫోర్ నుంచి మేము ఇక్కడైతే ముగ్గుల పోటీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని కూర్చొని చూస్తూనే ఉన్నాము. ఫైనల్గా అయితే సిక్స్ అయింది స్టార్ట్ అవ్వడానికి, కొంచెం చీకటి పడిపోయింది. ఇదైతే మొత్తం అంతా చిన్న చిన్న పిల్లలు, అంటే సిక్స్ టు నైన్త్ క్లాస్ పిల్లల వరకు ఇక్కడ ముగ్గులు పోటీలు పెట్టారు. వీళ్ళైతే అసలు భలే వేశారు ముగ్గులు, చూడండి చాలా బాగున్నాయి కదా. చిన్నపిల్లలైనా కూడా చాలా బాగా వేశారు ముగ్గులు. ఇంకా పెద్దవాళ్ళకైతే ఇటు సైడ్ ఒక పక్క చిన్న పక్క చిన్నపిల్లలకి, ఇంకొక పక్క ఏమో పెద్దవాళ్ళకి పెట్టారు. నేనైతే ఒక ముగ్గు వేయడానికి అయితే రెడీ అయిపోయాను. పెద్దవాళ్ళకైతే ముగ్గులు పోటీలో గెలిచిన వాళ్ళకైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. కానీ నేనైతే ప్రైజ్ అంత ఎక్స్పెక్ట్ ఏం చేయలేదు. కానీ ఏంటంటే అదొక ఎంజాయ్మెంట్, అందరితో కలిసి ముగ్గేసామా అనేది. ఎవరికి వాళ్ళు పండగప్పుడు ఎవరి వాకిట్లో వాళ్ళు వేసుకుంటే అంత ఫీల్ అనేది ఏమి ఉండదు కదా. పోటీ పడితేనే దేనికైనా బాగుంటుందని చెప్పి నేనైతే ఈ ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను ఈ ముగ్గు వేసినప్పుడు నాకు కలర్స్ అయితే అస్సలు సరిపోలేదు. లోపల వైలెట్ కలర్ ఫస్ట్ వేసాను కదా, దాని పక్కన మళ్ళీ లోపలికి వచ్చేలాగా రెడ్ అయితే కవర్ చేస్తున్నాను. అసలు లోపలంతా వైలెట్ కలర్ అనుకున్నాను. ఇలా వేసాను. మొత్తం వన్ అవర్ టైం ఇచ్చారు. టూ మినిట్స్ ఉందనగా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఈ భోగి రోజు అయితే ఓన్లీ ఊర్లో జరిగేది ముగ్గుల పోటీలు మాత్రమే. సంక్రాంతి రోజు ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. Bye bye.